హలో అందరికీ, welcome to Bindu's Duniya. నేను ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నాను ఒక చిన్న గెస్ చేయండి. తెలంగాణలోనే మేడ్చల్ నియర్ బై వెళ్తున్నాను. ఎక్కడికో ఒక చిన్న గెస్. సరేలే, నేనే ఎక్కువ ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని, చెప్పేస్తున్నాను. నాచారం గుట్ట నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఈ నాచారం నరసింహస్వామి మా ఇంటి దేవుడు అనమాట. నేనైతే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అసలు వెళ్ళలేదు. ఎందుకో సడన్గా అలా బయటికి వెళ్దామా ఎక్కడికైనా బయటికి అని అంటే నాచారం వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. సడన్గా అప్పటికప్పుడు అనుకున్న ప్లాన్ అది. దట్టు కార్తీక మాసం, ఇంకా మంచి రోజులు ఉన్నాయి కదా అని చెప్పేసి వెళ్ళాము. అండ్ మా హస్బెండ్ కూడా ఎప్పుడూ చూడలేదు ఆ టెంపుల్. నేను కూడా వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోతుంది, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాము. ఇప్పుడైతే నేను చూసినప్పటికీ ఇప్పటికీ టెంపుల్ అయితే చాలా డెవలప్ చేశారు. అండ్ చాలా బాగుంది కూడా టెంపుల్, ప్రశాంతంగా ఉంటుంది. రష్ కూడా అంత ఎక్కువ ఏం లేరు, ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకోవచ్చు. కైండ్ ఆఫ్ మనకి యాదగిరిగుట్ట పాత టెంపుల్ ఎలా ఉంటుంది అలానే కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినా కూడా చూడొచ్చు, మీకు కూడా కొంచెం సేమ్ అదే వైబ్ అయితే వస్తుంది. అండ్ టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి. నరసింహస్వామి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఏదైనా కోరిక కోరుకుంటే డెఫినెట్గా అవుతుంది అని అక్కడ ప్రజలు నమ్ముతుంటారు. అండ్ మా ఇంటి దేవుడు కాబట్టి మేము డెఫినెట్గా నమ్ముతాము. చాలా అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే టెంపుల్కి వెళ్ళిన తర్వాత. కార్తీక మాసం కావడంతో అక్కడ అందరూ జనాలు కూడా వచ్చి దీపాలు పెడుతున్నారు. ఏమంటారు, వనభోజనాలు టైప్లో చేస్తారు కదా, అలా దేవుడి దగ్గరకు వచ్చి తింటున్నారు. చాలా బాగా అనిపించింది. మంచిగా ఫ్యామిలీతో చిన్న ట్రిప్ సిటీలోనే వెయ్యాలి అనుకుంటే ఇక్కడికి డెఫినెట్గా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి టెంపుల్కి రావాలి అంటే మనం వయా మేడ్చల్ రావాల్సి ఉంటుంది. మేడ్చల్కి నియర్ బైయే ఉంటుందన్నమాట. సో ఎగ్జాక్ట్లీ టెంపుల్కి కూడా టైమింగ్స్ని బట్టి బస్సెస్ అయితే ఉన్నాయి. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే టెంపుల్ చాలా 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 బాగుంటుంది అండ్ చాలా పవర్ఫుల్ కూడా. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి, చిన్న చిన్నగా ఉంటుంది, కంజెస్టెడ్గా ఉంది అని అస్సలు అనుకోని అవసరం లేదు. చాలా బాగుంది, మంచిగా డెవలప్ చేశారు కూడా గుడిని. అరౌండ్ నేను వచ్చి ఒక 10 to 15 years అవుతుందేమో. అప్పటికి ఇప్పటికి నేను చూస్తున్న టెంపుల్కి అయితే చాలా డిఫరెన్స్ ఉంది. మేము వెళ్ళినప్పుడు అసలు ఇంత పెద్దగా లేనే లేదు టెంపుల్, చిన్న మెయిన్ గోపురం మాత్రమే ఉండేదన్నమాట. లోపల కూడా అంత డెవలప్మెంట్ ఉండేదే కాదు. లోపల కూడా చాలా బాగా డెవలప్ చేశారు, మంచిగా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. పైన సత్యనారాయణ వ్రతాలు కూడా జరుగుతుంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చేయించుకోవచ్చు. లైక్ సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతుంటాయి కదా మనకి యాదగిరిగుట్టలో, అలానే ఇక్కడ కూడా సామూహిక సత్యనారాయణ వ్రతాలు అయితే జరుగుతూ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు. బట్ ఒక 1 అవర్ అట్లా ముందు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది డీటెయిల్స్ కనుక్కొని చేసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ముందే ఇన్ఫామ్ చేస్తారు ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అనేది. అలా మనం ప్రశాంతంగా చేసేసుకోవచ్చు. అండ్ అక్కడ మేము వెళ్ళిన టైంకి అన్నదానం కూడా చేస్తున్నారు. సో హ్యాపీగా అక్కడే తినేసాము ప్రశాంతంగా. ఇంకా చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా అని చూద్దామని అలా స్టార్ట్ అయ్యాము. అండ్ అలా చూస్తూ చూస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అండ్ దాంతోపాటు ఒక చిన్న వాగు టైప్లో ఉంది, ఒక చిన్న కైండ్ ఆఫ్ వాటర్ ఫాల్ లాగా ఉందన్నమాట. నేను మీకు చూపిస్తాను అది కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న షాపింగ్ ఎలాగో మనం చేసుకుంటాం కాబట్టి అదంతా చేసేసుకొని అండ్ మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకొకటి మెయిన్ థింగ్ నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే గిరి ప్రదక్షిణ కూడా పెట్టారండి నాచారం యాదగిరిగుట్ట స్వామి దగ్గర. అండ్ ఇది నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాను, బట్ ముందు నుంచి ఉందో లేదో నాకు ఐడియా లేదు. టెంపుల్ చుట్టూ మళ్ళీ ఒక రౌండ్ అలా వేసేసుకొని అన్నీ చూసేసుకొని, ఇంకొక సైడ్ కూడా గోపురం ఉంటుంది, అది కూడా చూసేసుకొని, చిన్న చిన్న షాపింగ్ ఎలాగో ఉంటుంది కాబట్టి అది కూడా చేసేసిన తర్వాత అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్తూ ఉంటే మాకు ఒక చిన్న డ్యామ్ లాంటిది కనిపించింది. వాళ్ళని చుట్టుపక్కల అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ చిన్నగా ఒక డ్యామ్ ఉంటుంది, చూడాలనుకుంటే చూడొచ్చు అని. సరే అని మేము అలా చూస్తూ చూస్తూ వెళ్ళాము. చిన్న రోడ్ మిస్ అయిపోయాము. సో మళ్ళీ యూటర్న్ తీసుకొని అదంతా తిరుగుతూ వెళ్తున్నాం అన్నమాట. ఒక 5 to 10 minutes వే ఉంటుంది అంతే. ఇదే అండి చిన్న డ్యామ్. బట్ వర్షాకాలంలో అలా అయితే ఇంకా మంచిగా ఫ్లో అయితే ఉంటుందంట. అండ్ ఇక్కడ మేము ఒక పామును కూడా చూసాము. సమ్వాట్ వేరే వాళ్ళు హంట్ చేస్తున్నారు, దాన్ని కొట్టడానికి ట్రై చేస్తున్నారు. బట్ కొంచెం ప్లెజెంట్గా పీస్ఫుల్గా అయితే అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా ఎప్పుడైనా వీలుంటే డెఫినెట్గా వెళ్ళడానికి ట్రై చేయండి. మన తెలంగాణలో చాలామందికి తెలియని టెంపుల్ ఇది, బట్ వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీని గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కింద నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా నాకు కమెంట్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.